నా ఆప్తమిత్రుడు, నా బాల్య స్నేహితుడు ఒకతను క్యాన్సర్తో అమెరికాలో బాధపడుతున్నాడని తెలిసింది. ఇంకా ఎగ్జాక్ట్ డయాగ్నోసిస్ తెలియదు. సో నాకు అతని దగ్గరికి వెళ్ళాలనుంది, నా ప్రేమనంతా కురిపించాలనుంది. నేను యోగా మెడిటేషన్ ద్వారా రోజు పొందే దైవశక్తిని అతనికి ఇచ్చి నాతో సమానంగా జీవింపజేయాలనుంది. కానీ వెళ్ళలేను కాబట్టి నేను ఏదో చేయాలని నా ఈ వీడియో చేస్తున్నా నేను. నీ కష్టంలో నేను ఉంటాను, కరిగే నీ కన్నీరవుతా నేను, చంపల్లో జారి నీ గుండెల్లో చేరి నీ దుఃఖంలో నువ్వు ఓదార్పవుతాను. కాలం ఏదో గాయం చేసింది, నిన్నే మాయం చేశానంటోంది, లోకం నమ్మి అయ్యో అంటోంది, శోకం కమ్మి జోకొడతానంది, గాయం కోస్తున్నా నే జీవించే ఉన్నా, ఆ జీవం నీవని సాక్ష్యం ఇస్తున్నా. నీతో గడిపిన ఆ నిమిషాలన్నీ నాలో దాగే గుండెల సవ్వడులే, అవి చెరిగాయంటే నే నమ్మేదెట్టాగా, నువ్వు లేకుంటే నేనంటూ ఉండనుగా. నిన్నటి నీ స్మృతులే నన్ను నడిపిస్తూ ఉంటే ఆ నీ నీడై వస్తాను ఎటువైపున్నా. నీ కష్టంలో నేను ఉన్నాను, కరిగే నీ కన్నీరవుతా నేను, చంపల్లో జారి నీ గుండెల్లో చేరి నీ దుఃఖంలోనూ ఓదార్పవుతాను, నీ దుఃఖంలోనూ ఓదార్పవుతాను. So love you always, my friend, love you always. I pray God to transfer, if possible, half of my life to you. Live longer, live longer. Love you always.